ప్రభుత్వ పరంగా వారు టన్నుకి రెండు వందల అరవై ఐదు రూపాయలు వారు టన్నుకి పెట్టారు.
అరవై ఐదు అండి.
ఇది కాక ఏంటంటే అక్కడ మెయింటెనెన్స్ కోసం వారు అక్కడ కొబ్బరి కవరు లేదా అక్కడ ఉన్న కొంత స్ట్రీమ్ లైన్ చేసుకోవడం కోసం ఏదో రెండు వందలు మూడు వందలు అక్కడ పెట్టి వారు ధ్యానం చేస్తున్నారు. మిగతా విషయాలు అది ఇప్పుడు బయట అమ్ముకున్నోడు ఉంటాడు వినియోగదారుడు. ఇప్పుడు లారీ ఉంది, అది ఒక రోజుకు ఒక ట్రిప్ వేస్తే ఒక రేటు, రెండు రోజులు ఆగింది అనుకోండి దానికి రే దానికి ట్రాన్స్పోర్ట్ కిరాయి పెరిగిపోతుంది దానికి లారీ యాజమాన్యానికి. ఎందుకంటే రెండు రోజులు అక్కడ ఉంటే వాడు తక్కువ రేటుకి వాడు ఇసుక సప్లై చేయాలంటే చేయలేడు. ఎందుకు చేయలేడంటే కారణం రెండు మూడు రోజులు అక్కడ ఉండడం వల్ల వాడు తక్కువ రేటుకి ఇమ్మంటే వాడు ఇవ్వలేడు. ఇది ఎందుకు జరుగుతుంది? ఇది గోదావరి వరదలు అన్నీ కూడా ఉన్నాయి, ఎక్కడ ఇసుక లభ్యత లేదు, ఉన్న స్టాకులోనే అందరూ గుద్దుకోవాలి. అది కూడా నేషనల్ హైవే మీద ఉంది. నేషనల్ హైవే మీద ఉండడం వల్ల ఎక్కడ విజ మొత్తం రెండు మూడు జిల్లాలు అప్ టు వైజాగ్ జిల్లా వరకు కూడా అందరూ దీని మీదే పడిపోతున్నారు. దాని మీద ఒత్తిడి చాలా విపరీతమైన ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడి తట్టుకోవడం కోసం కొంత స్ట్రీమ్ లైన్ చేస్తున్నారు. దానికి పదకొండు వేలు పదిహేను వేలు అంటే అది నాలుగు రోజులు ఆగిన తర్వాత వాడు ఇంకా రేటు పెరిగిపోద్ది. ఎందుకంటే వాడు ట్రాన్స్పోర్ట్ వేసుకుంటాడు వాడు, లేకపోతే వాడికి వాయిదాలు కూడా కట్టలేడు. కాబట్టి ఇవన్నీ గవర్నమెంట్ లెక్క ప్రకారం అక్కడ వసూలు చేసే ఇరవై టన్నులకి యాభై మూడు వందలు వసూలు చేస్తున్నారు.
ఇరవై టన్నులు యాభై మూడు వందలు అండి. యాభై మూడు వందలు అండి.
మిగతా విషయాలు అనేది లారీ యజమానులు వినియోగదారులు చూసుకోవాల్సిందే తప్ప ఇది మేము మాట్లాడేది ఏముంటుందండి? ఇది అఫీషియల్గానే అవడానికి వసూలు చేస్తున్నాడు వినియోగదారులు వారు. ఎందుకంటే నాలుగు రోజులు ఆగితే నాలుగు రూపాయలు ఎక్కువ పడుతుంది. అది సబ్జెక్ట్. ఓకే, రైట్.
అంతే.
మా నిర్వాహకులు చెప్పడం జరిగింది. ఒకవేళ మీరు అటువంటి అనుమానం ఉంటే తెలియపరచండి, అట్లాగా దాని మీద కూడా నెంబర్ వేయండి, స్ట్రీమ్ లైన్ పెట్టండి అని చెప్పండి, తప్పేమీ లేదు, మేమేం దానికి ఏం కాదంటలేదు కదా. ఒక ఎందుకంటే ఎవరి మట్టుకాళ్ళు దూరిపోతే అది నేషనల్ హైవే, మొత్తం నేషనల్ ట్రాఫిక్ అంతా ఆగిపోతుంది. అది రోడ్డు మీద నేషనల్ హైవే మీద ఉంది. నేషనల్ హైవే మీద ఉన్నప్పుడు ఒక స్ట్రీమ్ లైన్ చేయవలసిన బాధ్యత ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని స్లిప్లు ఇచ్చామని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నారు. కాబట్టి అది ఒకవేళ దాంట్లో మీకు ఏమైనా లోటుపాట్లు ఉంటే చెప్పండి, దాన్ని సరి చేస్తాం, దాంట్లో ఇబ్బంది ఏముందండి? ఓకే,
ఇప్పుడు ఏం లేదండి, ఉచితం అని చెప్తున్నారు, నాలుగు వేల తొమ్మిది వందలకి బిల్లు ఇస్తున్నారు.
ఆ విషయంలో మేము ఎక్కడ పొరపాటు చేయం. ఎక్కడ ఎవరికి ఏ సమస్య ఉన్నా మీరు దృష్టి తీసుకొచ్చే పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అనాలోచిత ఆరోపణలు చేయడం అనేది మంచి సాంప్రదాయం కాదు. మీరు మాట్లాడే విషయం ఆలోచించుకుని ఒకసారి బాబు గతంలో మీరు జరిగినటువంటి విషయాలు కూడా మీరు ఒకసారి భారీ చేసుకుంటే, ఎందుకంటే పుంఖాలు పుంఖాలుగా ఎక్కడికక్కడ గతంలో పేపర్లో పుంఖాలు పుంఖాలు ఒకటి రెండు కాదు అనేకమైనటువంటి స్టేట్మెంట్స్ కూడా ఇందులో ఉన్నాయి. ఇవన్నీ చదివితే ఈ ప్రెస్ మీట్ సరిపోదు.
ఇవన్నీ అన్ని స్టేట్మెంట్స్ అన్నీ ఉన్నాయి. గతంలో ఐదు సంవత్సరాల్లో ఏమేమి రాశారు, ఏ ఏ పేపర్లు ఏమేమి రాశారు, ఇవన్నీ చదివితే మన ప్రెస్ మీట్ సరిపోదు. కాబట్టి ఎందుకంటున్నారంటే ఒక్కసారి ఆలోచించుకుని మాట్లాడండి. వచ్చింది యాభై ఆరు రోజులు అవ్వలేదు. సాధ్యమైనంత వరకు నియోజకవర్గంలో అన్ని సమస్యలు పరిష్కరించడం కోసం అటు సత్యానందరావు గారు సారథ్యంలో మేమంతా కూడా కూటమిలో ఉన్న నాయకులంతా కూడా నిరంతరం పనిచేస్తూ ఉన్నాం. ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పందాలో తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. విలువైన సూచనలు ఇవ్వండి, బాధ్యత ప్రతిపక్షంగా మెలగండి. అంతేగాని అనాలోచిత మాటలు, అసందర్భ మాటలు మాట్లాడడం వల్ల మీ వ్యక్తిత్వం దెబ్బతింటుందని చెప్పేసి మరోసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారం. కూడా ఎలా దోపిడీ జరిగింది అన్నది అందరికీ తెలుసున్న విషయాలే, ఎవరికీ తెలియంది కాదు. అన్ని విషయాలు అందరికీ తెలుసు. దాని మీద మా వాళ్ళు, మా కార్యకర్తలు ఆ రోజున వాటి ఇసుక దోపిడీకి అరికట్టడానికి వెళ్తే దాదాపు పంతొమ్మిది మంది మీద కేసులు కట్టారు. వానపల్లిలో కట్టారు, కొత్త రావులపాలెంలో కట్టారు, అనేక ప్రాంతాల్లో ఇసుక ఇసుక అక్రమ దోపిడీని అడ్డుకుంటే కేసులు కడుతున్నారు, కట్టారు. ఆ రోజున వారు కోర్టులంటే తిప్పారు, స్టేషన్లంటే తిప్పారు. ఇదే మీరు మాట్లాడేది. పదహారు ర్యాంపులు కొత్తపేట నియోజకవర్గంలో ఉండేది. దాదాపు పదివేల మంది కార్మికులు, పదివేల మంది, ఎందుకంటే లారీ ఓనర్స్ అవని, ట్రాక్టర్ డ్రైవర్లు అవని, గుమస్తాలు అవని, ప్రతి ర్యాంపులోనూ ఐదు వందల నుంచి ఆరు వందలు, మూడు వందల మంది, సుమారు పదహారు ర్యాంపుల్లోనూ కూడా పదివేల మంది కార్మికులు, ఎగుమతి చేసే కార్మికులు ఏ ఒక్క పది మంది కూడా ఉపయోగం లేకుండా చేశారు. ఐదు సంవత్సరాల్లో పది రూపాయలు రాకుండా చేశారు. కార్మికులు పొట్టగొట్టారు, భవన కార్మికులు పొట్టగొట్టారు. ఇవన్నీ మీకు తెలియనివి కావా? ఇసుకల గురించి, బొండు గురించి, మట్టి గురించి మాట్లాడటమా? ఏ రకంగా మాట్లాడాలి అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎందుకంటే అంతకు మించి మేము మాట్లాడడం అనేది మీ వ్యక్తిత్వానికి మా వ్యక్తిత్వానికి తేడా ఉంటుంది. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, మేము పారదర్శకంగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం, స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం. ఇంత పోసి ఇంకా ఎక్కడ ర్యాంపులు స్టార్ట్ అవ్వలేదు. ఉన్నాయల్లా నిలవ నిలవ ఉన్నటువంటి నిలవ ఉన్నది ఇది ఒకప్పుడు గత మీ ప్రభుత్వ హయాంలోనే స్టాక్ చేసినటువంటి ఇసుక ఇది. దీన్ని నాలుగు పాయింట్ల కింద ఉంది మనకి. కొత్తపేటలో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది క్యూబిక్ మీటర్లు రికార్డ్, యాజ్ పర్ రికార్డ్, నేను చెప్పింది రికార్డే, ఉంటే పదకొండు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది క్యూబిక్ మీటర్లు ఖర్చు ఆల్రెడీ ప్రజలు పట్టుకెళ్లారు. ఇంకా పద్నాలుగు వేలు ఉంది అక్కడ మిగిలి ఉంది ఈ రోజు. అలాగే రావులపాలెం వన్లో కూడా ముప్పై ఒక్క వేల క్యూబిక్ మీటర్ ఉంటే పంతొమ్మిది వేలు ఆల్రెడీ పట్టుకెళ్ళడం జరిగింది, పన్నెండు వేలు. రావులపాలెంలో టూ ఎనభై రెండు వేలు ఉంటే యాభై ఒక్క వెయ్యి అయింది, ఇంకా ముప్పై ఒక్క వేలు ఉంది. జొన్నాడలో ఎనిమిది వేల తొమ్మిది వందలు ఉంటే నాలుగు వేల తొమ్మిది వందలు అయింది, ఇంకా నాలుగు వేల క్యూబిక్ మీటర్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వ విధానం ఫస్ట్ కమ్ ఫస్ట్ అని పెట్టారు.
కొన్ని సాధక బాధకాలు ఉన్నాయి, మేము కాదంటలేదు. రావులపాలెం లారీ అసోసియేషన్ వాళ్ళు వచ్చారు, నా దృష్టికి మా సత్యనారాయణ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చారు. ఇలాగ మేము లారీలు పెట్టుకుని గత ప్రభుత్వ హయాంలో లారీలు వాయిదాలు కట్టలేక కూడా అమ్మేసి పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు ఈ ప్రాంతంలో వందలాది లారీలు తిరిగేవి, ఇవాళ సింగిల్ డిజిట్లోకి వచ్చేస్తున్నాయని చెప్పేసి లారీ యూనియన్ వాళ్ళు బాధపడితే మేము కూర్చోబెట్టి వారికి ఎన్ని కావాలనేది వారితో మాట్లాడి చర్చించి ఆ రకంగా వారికి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. రావులపాలెం, గోపాలపురం యూనియన్ వాళ్ళందరూ, ఎందుకంటే నాలుగు యూనియన్లు ఉన్నాయి, రావులపాలెం, గోపాలపురం, జొన్నాడ, కొత్తపేట, నాలుగు యూనియన్స్ ఉన్నాయి లారీ అసోసియేషన్స్. ఈ నాలుగు అసోసియేషన్లతో కూడా కూర్చోబెట్టి మాట్లాడడం జరిగింది. ఏదో ఒకటి ఆలమూరులో చిన్న అసోసియేషన్, అది కమ్యూనికేషన్ గ్యాప్ రావడం వల్ల వారేదో వారి దగ్గరికి వెళ్తే వారు దాన్ని పెద్దదిగా చూసుకుని దీన్ని ఇంత రాద్ధాంతం చేయడం అనేది ఎంతవరకు సమంజసం? దాన్ని ఒకసారి అధికారుల దృష్టికి కానీ మా యొక్క నాయకుల దృష్టికి కానీ పెడితే, అధికారు మీరు మా దృష్టికి పెట్టక్కర్లేదు, అధికారుల దృష్టికి పెడితే ఖచ్చితంగా దాన్ని పరిష్కరిస్తారు తప్ప దీనేదో మిగతా వాళ్ళు తినేశారు, బండారు ట్యాక్స్ వసూలు చేసేస్తున్నారు అన్న మాటలు మాట్లాడడం ఎంతవరకు సమంజసం మీరు ఆలోచించుకోండి. మీరు మాట్లాడేటప్పుడు రేపొద్దున ఏ మాటలు మీకు ఏ రకంగా తగులుతాయో కూడా ఆలోచించుకోమని చెప్పేసి కూడా మీకు సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా మరి గతంలో ఈ ఈ అది ఇంకోటి స్లిప్ ఒకటి చూపించారని పేపర్లో చూశాను. ఇప్పుడు స్లిప్స్ అంటే మా ఉద్దేశం, మరి మీ ఉద్దేశం ఏంటో మేము చెప్పలేం, కానీ అది వారు ఒక స్ట్రీమ్ లైన్లోకి వెళ్ళాలి. ఎందుకంటే ఎక్కడా ఇసుక దొరకట్లేదు, ఒక పద్ధతిగా వెళ్ళాలనే ఉద్దేశంతో వాళ్ళు ఒక స్ట్రీమ్ లైన్లో పెట్టుకుని వెళ్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళు ఏదైనా పొరపాట్లు ఉంటే దాన్ని సరిచేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం, అంతే తప్ప అది ఒక లైను, ఎందుకంటే ఎక్కడి నుంచో వెళ్ళిపోతున్నాయి, ఎక్కడి నుంచో వస్తున్నాయి. అందులో ఒక నేషనల్ హైవే, ఇది రావులపాలెం కూడలి ప్రాంతం కాబట్టి అన్ని ప్రాంతాల నుంచి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మిగతా కొత్తపేట, మిగతా లోకల్ లోకల్ ఉన్నాయితే అంత ఒత్తిడి ఉండదు. ఈ దీని మీద ఎక్కువగా ఇటు వైజాగ్, ఇటు భీమవరం నేషనల్ హైవే కనెక్టివిటీ ఉన్నది కాబట్టి అందరూ ఒత్తిడి ఉంది. అధికారులు కూడా ఫస్ట్ కమ్ ఫస్ట్ అనడంలోనే మరి అందరికీ వాళ్ళకి ఇవ్వకుండా బయట వాళ్ళకి ఇవ్వక్కర్లేదు, ఓన్లీ మన నియోజకవర్గం ఇవ్వాలని అనుకుంటే మరి మన నియోజకవర్గం కూడా అన్ని ర్యాంపులు ఇస్తారు, ఒక్క పాయింట్లోనే బయట వాళ్ళకి ఇచ్చారన్నది మాకు తెలిసింది. సో దాన్ని కూడా అవసరమైతే మీరు చెప్తే మాకేం ఇబ్బంది లేదు. కొత్తపేట నియోజకవర్గం వారు మాకేం మీకే కాదు, మాకు దాదాపు కోనసీమలో అత్యధిక మెజార్టీ యాభై ఏడు వేల మెజార్టీ ఇచ్చినటువంటి కొత్తపేట నియోజకవర్గం. కాబట్టి కొత్తపేట నియోజకవర్గంలో అందరినీ ఆదుకునే బాధ్యత మీకంటా కూడా ఉన్నారు. నిన్నే రెవెన్యూ మంత్రి ఇచ్చారు పాస్ పుస్తకాలు కొత్తది రాజముద్ర వేసి పంపిస్తున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా ముఖ్యమంత్రి ఫోటోలు వేసి అనేది ఇంతవరకు ఎప్పుడు వినలేదు. ఇది కొత్త సంస్కృతి తీసుకొచ్చారు. దాన్ని తీసి పాసు పుస్తకాల మీద రాజముద్ర వేసి నా ఫోటో కూడా అక్కర్లేదు అని చెప్పి వారి పాసు పుస్తకాలు నేను కొత్త పాసు పుస్తకాలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అదే కాదు, అనేక పథకాలకి గతంలో ఏ పేరు ఏ పథకం పెట్టినా మీ పేర్లే.
ఏ పథకం పెట్టి మీ పేరు. ఈసారి అట్లా కాదు. గౌరవనీయులు సర్వేపల్లి రాధాకృష్ణ గారు, అబ్దుల్ కలాం గారు, డొక్కా సీతమ్మ గారు ఇలాంటి మహనీయుల పేర్లు అనేక పథకాలు కూడా పెట్టడానికి శ్రీకారం చుడుతున్నారు. మరి ఇవన్నీ కూడా ఇవన్నీ మీకు కనపట్టలేదా? ఉన్న యాభై రోజుల్లో యాభై ఆరు రోజుల్లోనే ఇన్ని కార్యక్రమాలు ఇంత చేస్తూ ఉంటే, నిరంతరం పనిచేస్తూ ఉంటే మీకు ఇవేమి కనపట్టలేదు. అప్పుడే అటకెక్కేసింది అంటున్నారు. ఏదో చిన్నది ఎక్కడో జీవో ఇస్తే ఒక బిడ్డ కనదే ఒక బిడ్డ మీదే ఇచ్చేస్తున్నారు, మిగతా దాన్ని సవరించి ఎవరో నిన్నటిదాకా ఉన్న అధికారులు ఇంకా ఎక్కడ మారలేదు. వాళ్ళు ఆ అధికారులన్నీ ఇంకా సీఎం స్ట్రీమ్ లైన్ అవ్వలేదు, పాత వాసనలు ఉన్నాయి, ఆ వాసనలు పోవట్లేదు. కాబట్టి అది స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ వస్తున్నారు. అందరికీ ఇస్తారు. సూపర్ సిక్స్ పథకాన్ని ఖచ్చితంగా అమలు చేసే బాధ్యత మాదని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అందరూ కూడా అనేక సందర్భాల్లో స్పష్టం జరు చేయడం జరుగుతూ ఉంది. రేపు ఆగస్టు పదిహేను నుంచి కూడా ప్రతి మహిళకి బస్సు ఫ్రీ సదుపాయాన్ని కూడా త్వరలోనే ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి విధి విధానాలు కూడా రూపొందిస్తూ ఉన్నారు. ఈ రకంగా ఇన్ని రకాలుగా ఇన్ని ఈ ఈ కాలంలోనే ఇన్ని పథకాలు చేస్తే మీకు వినపట్లేదా అనేది కూడా, కనపట్లేదా అనేది కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇక రెండో అంశాన్ని ఇసుక గురించి చెప్పారు.